Hello friends, good morning. మార్నింగే చాలా ఎక్కువ వర్షం పడిందండి. స్కూల్స్ కూడా లేవని చెప్పేసి చాలామందిని వెనక పంపించేశారు పిల్లల్ని. సో వీళ్ళకి కూడా ఉండదేమో, ఇంకా ఈరోజు కూడా పని అవ్వదు అనుకున్నాను, కానీ కానీ స్కూల్ ఉంది. సో ఇది వచ్చేసి నిన్న ఒక బ్లౌజు స్టిచ్ చేశాను అనమాట, కొరియర్ చేయాలి. తర్వాత వచ్చేసి నేను ఒక ప్లెయిన్ బ్లౌజు, అదేవిధంగా ఒక లైనింగ్ బ్లౌజ్ కూడా కుట్టాను. దీనికి పైపింగ్ వచ్చేసి శారీలోంచి కట్ చేసిన స్ట్రైట్ పీస్ తోటి అయితే వేశానండి. అయితే దీన్ని ఎలా వేసాను ఏంటనేది ఆల్రెడీ స్టిచ్చింగ్ వీడియోలో అప్లోడ్ చేశాను. లెవెన్ ఓ క్లాక్ అయితే రిలీజ్ అవుతుంది వీడియో. తర్వాత ఇంట్లో పనులు, వంట, టిఫిన్ వచ్చేసి నైట్ రైస్ ఉంటే టమాటా రైస్ చేశాను. కొంచెం నిమ్మకాయ వేసి టమాటా రైస్ చేశాను. ఇడ్లీ పిండికి దోశల పిండి కోసం అయితే ఇలా పప్పు నానబెట్టేశానండి. ఇంకా వంట విషయానికి వస్తే రైస్, వంకాయ కర్రీ. నిన్న ఫుల్ వర్షం వచ్చింది ఈవినింగ్ కూడా అని మార్కెట్కి వెళ్ళలేదు. ఈరోజు మండే కదా. అయితే మనకి మళ్ళీ ఇంకొక ఆఫర్ అయితే ఇచ్చారండి. వర్క్ ఎంబ్రాయిడరీ చేసేవాళ్ళమాట, మయూరి ఎంబ్రాయిడరీస్ అంట. నేను చూపిస్తాను ఎండింగ్లో. అయితే నిన్న రెండు బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈరోజు ఐరన్ చేసేసి మనం నీట్గా కట్ చేసేసుకుంటే ఈ రెండు బ్లౌజులు కుట్టేసుకోవాలి. ఇంకొక బ్లౌజులు ఉన్నాయి. ట్వంటీ థర్డ్ వరకు అయితే మ్యారేజెస్ ఉన్నాయి, అందుకని చెప్పేసి మ్యారేజెస్ బ్లౌజెస్ అన్నమాట. మా ఇంటి దగ్గర వాళ్ళవే, కుట్టకపోతే బాగోదు కదా, తీసుకొచ్చారు. కొంచెం తక్కువ టైంలోనే ఇచ్చారు, కానీ ఇంకా తప్పదు, దగ్గర దగ్గరగా ఉంటే కుట్టాల్సి వస్తుంది. బాగా రెగ్యులర్ కస్టమర్ అనమాట, చాలా బ్లౌజులు ఇచ్చేవారు. సో ఇప్పుడు కాదంటే బాగోదు కదా, ఇంత దగ్గరగా వస్తే నేను తీసుకోను అన్నాను అనుకోండి, అస్సలు బాగోదు, అందుకని తీసుకోవాల్సి వచ్చింది. తర్వాత నేను చెప్పాను కదా, మనకి ఎంబ్రాయిడరీ చేసేవాళ్ళు ఉంటారు కదా, మగ్గం వర్క్ కానీ లేదంటే మనకి కట్ వర్క్, ఈ మధ్యన కట్ వర్క్ కూడా వస్తుంది కదా. అయితే ఒక సిస్టర్ మయూరి ఎంబ్రాయిడరీస్ అని ఒక సిస్టర్ అయితే మనకి రెండు వర్క్ బ్లౌజులు పంపించి కొంచెం రికమెండ్ చేయమని అడిగారు. ఫ్రీ రికమెండేషన్, ఎలాంటి మనీ లేదు, ఫ్రీగా ప్రమోషన్ చేస్తున్నాను, జస్ట్ వీడియోలో చూపించడానికి, ఎలాంటి అమౌంట్ తీసుకోవట్లేదు. అయితే ఆ సిస్టర్కి నేను చెప్పాను అనమాట, సరే మేము చూపిస్తాము కానీ మాకేం ఆఫర్స్ ఇస్తారు మరి మా ఛానల్ తరపు నుంచి అంటే, మాకు సిక్స్ ఆర్డర్స్ ఇస్తే, అంటే సిక్స్ ఆర్డర్స్ వచ్చినాయి అనుకోండి ఒకరి దగ్గర నుంచి, వాళ్ళకి షీ ఫ్రీగా షిప్పింగ్ చేస్తానని చెప్పారు. అదేవిధంగా మనకి డిస్కౌంట్ కూడా ఇస్తా అని చెప్పారనమాట. దీనికి సంబంధించిన వీడియో నేను టైలరింగ్ ఛానల్లో పెట్టానండి. ఆల్రెడీ చాలామంది చూస్తున్నారు అనుకుంటా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి స్టిచ్చింగ్ ఛానల్లో వీడియో అనేది చూడండి. నేను కూడా షేర్ చేస్తాను కమ్యూనిటీ ట్యాబ్లో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఖచ్చితంగా మంచి ఆఫర్ ఇస్తున్నారండి. నేను అన్నీ అడిగాను అనమాట, మరి నేను ఇంతలాగా రికమెండ్ చేస్తున్నాను కదా, మా వాళ్ళకి మీరు ఏమి ఇస్తారో చెప్తే దాన్ని బట్టి మాకు కూడా కొంచెం బెనిఫిట్ ఉంటాయి. మేమంతా కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళమే, మరి హై రిచ్ వాళ్ళం కూడా కాదు. అంతంత కాస్ట్ పెట్టి కూడా మేము వేయించుకోలేమంటే, లేదు సిస్టర్ నేను ఆఫ్ అది డిస్కౌంట్ ఇస్తాను మీకు అని చెప్పారనమాట. ఈ డిస్కషన్ అనేది వన్ మంత్ నుంచి జరుగుతుందండి. ఫైనల్గా ఈరోజు కుదిరిందనమాట. ఓపెన్ వీడియో పెట్టేశాను నేను. ఓపెన్ వీడియో పెట్టేటప్పుడు నేను అందరికీ క్లియర్గా చెప్పానమాట, ఖచ్చితంగా డిస్కౌంట్ ఉంటుంది, సిక్స్ ఆర్డర్స్కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నేను ఫోన్ నెంబర్ అవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మంచి ఆఫర్ అనేది మనకు వస్తుంది అందుకని. ఇంకో ఇవన్నీ కూడా ఐరన్ చేసేసానండి.
ఐరన్ చేసేసుకుని మనం కొంచెం గమ్ పెట్టి జాయిన్ చేసామంటే, ఇది వచ్చేసి నేను ఓన్లీ బ్యాక్ ఫ్రంట్ మాత్రమే నేను గమ్ముతో జాయిన్ చేస్తాను. హ్యాండ్స్కి బార్డర్ వస్తే చేయను. పైపింగ్ ఇన్విజిబుల్ పైపింగ్ అయితే ఎలా చేస్తారు సిస్టర్ అంటే హెమ్మింగ్ మెథడ్లో ఇన్విజిబుల్ పైపింగ్ చేస్తానండి. నార్మల్ మెథడ్లో చేయను అనమాట. చేసినా కూడా మళ్ళీ గమ్ పెట్టి జాయిన్ చేసేయచ్చు, ప్రాబ్లం లేదు. దీనికి సంబంధించిన వీడియో తొందరలోనే పోస్ట్ చేస్తాను మీకు. అయితే మన ఛానల్ పేరు చెప్పి మాత్రం మీరు తీసుకుంటే ఖచ్చితంగా మీకు ఆఫర్ ఇస్తారు. అది విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. బయట కన్నా మనకి నాకు అది హ్యాపీగా అనిపించింది. అంతే కదా, మనకు ఒక పది రూపాయలు ఎక్కడ తక్కువైతే అక్కడే బాగుంటుంది అనుకుంటాం కదా. కానీ సిక్స్ ఆర్డర్స్ అయితే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదొక విషయాన్ని మీరు గమనించుకోవాలి. నాకైతే ఫినిషింగ్ నచ్చింది. ఒక రెండు పంపించారు. వీడియో ఓపెనింగ్ వీడియో ఒకటి చూపించాను మన వాళ్ళకి. ఫినిషింగ్ బాగుంది. కా మనకి థ్రెడ్స్ కూడా బాగా షైనింగ్ థ్రెడ్స్ అనమాట. మంచి క్వాలిటీ ఉన్న థ్రెడ్సే వాడారు. వాష్ చేసినా కూడా మనం పోదనమాట. వన్ మీటర్ క్లాత్ అయితే వాడతారండి ఖచ్చితంగా. నెక్ డీప్ కూడా చాలా తక్కువకే వస్తుంది మనకి. నెక్ డీప్ అనేది మనకి కావాల్సినంత, మరీ తక్కువ కాదు, బాగానే వస్తుంది. నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూ చూడండి. నెంబర్స్ అవన్నీ ఇచ్చాను, కాల్ చేసి కనుక్కోండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ ఏదైనా పర్లేదు. వా అమ్మాయి కూడా మనలాగే ఇద్దరు ఇద్దరు చిన్న చిన్న పిల్లలు అనమాట. మన వీడియోస్ చూస్తూ ఉంటారు. బాగా ఇన్స్పైర్ అయ్యారండి. ఏదో ఒకటి చేసుకోవాలి. అయినా ఆల్రెడీ ముందే కొనిపెట్టుకున్నారంటండి. ఫైవ్ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ ఎంతో ఉంటుంది కదా ఈ మధ్యన, అదనమాట. అందుకనే అలాంటి ఆఫర్లు వచ్చినప్పుడు మనం అసలు మిస్ చేసుకోకూడదు. మనల్ని ఆలోచించుకుని కూడా వాళ్ళు ఇప్పుడు బయట రికమెండ్ చేసామనుకోండి, ఖచ్చితంగా టూ థౌజండ్ ఎంతో తీసుకుంటారంట మనకి రికమెండ్ చేస్తే. నేను ఆ డబ్బులు ఏం తీసుకోవట్లేదు, జస్ట్ చెప్పినందుకు మాకు కూడా ఏదైనా యూజ్ యూజ్ ఉండాలి కదా అని చెప్తే డిస్కౌంట్ ఇస్తా అన్నారు. సో కాల్ చేసుకుని మనకి చూసుకుని మీకు సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది, ఏ మోడల్కి ఎంత ఏంటనేది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఆఫర్ ఉంటుంది సిక్స్ దానికి సిక్స్ ఆర్డర్స్కి ఆల్ ఓవర్ ఇండియా ఎవరికైనా మనకి షిప్పింగ్ చేస్తారనమాట. ఇవైతే నేను నీట్గా ఐరన్ చేసేసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత వీడియో షూట్ చేశాను అనమాట. అది రన్ అవుతూ ఉంటుంది. అంతలోపు మన బ్లాగ్ ఛానల్లో వీడియో పో అంతా కూడా పక్కా నాయన్నీ కూడా దేని దానికి పక్క ప్లాన్గా ఉంటాయండి. టైం అనేది ఎక్కడా కూడా వేస్ట్ చేయకుండా, ఎందుకంటే నాకున్నదే తక్కువ టైము. ఇంత తక్కువ టైంలో పడుకుంటా లేవ అంటే పిల్లలు వెళ్ళిన తర్వాత ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకుంటాను. నేను చాలా ఫాస్ట్గా వర్క్ చేస్తానన్నమాట. టైర్డ్ అయిపోతాం కదా, ఒక పది పదిహేను నిమిషాలు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసుకుంటాను. మళ్ళీ స్నానం చేసిన తర్వాత పూజ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక పది నిమిషాలు రెస్ట్ తీసుకుంటాను. అప్పుడు స్టార్ట్ చేస్తాను అనమాట మళ్ళీ వీడియోస్ అని ఇవన్నీ అవన్నీ అవన్నీ కూడా.
సో, మీరు మాత్రం ఇలాగా ఆఫర్లు వచ్చినప్పుడు మాత్రం మనం యూజ్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు నేను కూడా మొన్న కొన్ని క్లాత్ ఫ్యాబ్రిక్ క్లాత్ల మీద కూడా మనకి ఆఫర్లు వస్తూ ఉంటాయి. అప్పుడు కూడా నేను తెచ్చిపెట్టుకున్నాను. వస్తాయి, కొరియర్లో రావాలి, ఇంకా రాలేదు. అలా ఆఫర్లు వచ్చినప్పుడు తెచ్చిపెట్టుకుంటే మనం వీలైనప్పుడు కుట్టుకోవచ్చు అనమాట. చాలా తెచ్చిపెట్టుకున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టిచ్ వేసుకోవాలి. ఇంకా ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుంటే మనకి పైన కింద కూడా గమ్ముతో గమ్ము జాయిన్ అయిపోతుంది. ఇంకా తర్వాత వచ్చేసి మనకి ఫినిషింగ్ కూడా నీట్గా అనిపిస్తుంది అనమాట. ఇలా ఐరన్ చేసుకోవాలి. ప్రతిదీ నేను మోస్ట్లీ ఐరన్ చేస్తానండి. బాగా ఎత్తి పెట్టిన క్లాతులతోనే చేయను అనమాట. బాగా ఎత్తేసినట్టు ఉంటాయి చూసారా క్లాతులు, అవి చేసినా కూడా వేస్ట్. నెట్ క్లాతులు కూడా వేస్టేనండి చేసినా కూడాని. ఇలాగ చిన్నగా చిన్న చిన్నగా ఇలా డాట్స్లా పెట్టేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ ఎక్కువ పెట్టుకోకండి. మనం బ్లౌజ్ కుట్టేంత వరకు ఉంటే సరిపోతుంది గమ్ము. తర్వాత ఊడిపోయినా కూడా మనం కుట్లు వేసుకుంటాం కదా, సో సరిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. టైం సేవ్ అవుతుంది. మెయిన్ వచ్చేసి టైం అనేది మనకు బాగా సేవ్ అవుతుంది. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అయిపోయింది. తర్వాత ఇంకొకటి, దీన్ని కూడా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి ఇలాగా. అదే టక్స్ అంటే చిన్న చిన్న డ్రాప్స్ కింద. దీన్ని కూడా నీట్గా ఇలాగా ఐరన్ చేసుకుంటామే. అయిపోయింది ఇది కూడాని. దీన్ని పక్కన పెట్టేద్దాం. రెండు కూడా ఐరన్ చేసేసుకున్నాము. హ్యాండ్స్కి అవసరం లేదు, తిప్పేసుకుంటే సరిపోతుంది హ్యాండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజులు చూపిస్తాను. రెండు బ్లౌజులు పంపించారని కదా, ఓపెనింగ్ వీడియో తీసేసానండి, మన ఛానల్లో రన్ అవుతుంది. ఇదిగోండి, ఇది ఫస్ట్ వచ్చేసి ఒక కలరు. ఇది హ్యాండ్స్కి వచ్చేసి నార్మల్గా అలోవర్ టైప్లో ఉంటుంది.
చూడండి, షైనింగ్ బాగుంది, థ్రెడ్స్ కూడా ఫినిషింగ్ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంది. కింద కూడా క్లాత్ ఎక్కువ వదిలేదు చూసారా, ఎందుకంటే మనం కుట్టుకునేసరికి పోగులు ఏమైనా వెళ్ళిపోయినా కూడా బ్లౌజ్ పాడవకుండా ఉండటానికి. నెక్ డీప్ బాగా నచ్చింది, ఎంత కావాలంటే అంత పెడతారనమాట. నెక్ డీప్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్, థ్రెడ్స్ కూడా మంచి క్వాలిటీ ఉన్న థ్రెడ్స్ అనమాట. మనకు ఆఫర్ ఇస్తున్నారు, డిస్కౌంట్ ఇస్తారనమాట మనకి వర్క్ని బట్టి. అయితే సిక్స్ ఆర్డర్స్ బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ఒక బ్లౌజ్ ఆల్ ఓవర్ మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది, కింద కింద కట్ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా నెక్ డీప్ దగ్గర కూడా కట్ వర్క్, నెక్ దగ్గర కూడా కట్ వర్కే. చూడండి ఎంత బాగుందో వర్క్ అనేది, చాలా బాగుంది కదా, మల్టీ కలర్. సో ఈ ఆఫర్ని మీరు అసలు మిస్ చేసుకోవద్దు. నేను స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేస్తాను వాళ్ళ డీటెయిల్స్, ఒకసారి కాల్ చేసి కనుక్కోండి. మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి కూడా చెప్పానండి ఒకసారి చూడమని. సో మీరు కూడా నచ్చితే మాత్రం లైక్ లైక్ చేసి ఆర్డర్స్ పెట్టుకోండి, మంచి ఆఫర్ మనకి.